Hello friends, welcome back to Shashi Vanta Shala. సాయంత్రం పూట టైంపాస్కి ఏదైనా snacks తినాలి అనుకుంటే మనకి ఒక్క టెన్ మినిట్స్లోనే ఏదైనా snacks ని ప్రిపేర్ చేయాలన్నా కానీ ఇలా కారం పల్లీలను ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ కారం పల్లీల కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలని కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు హై ఫ్లేమ్లో స్పీడ్గా ఫ్రై చేసుకోకుండా స్లోగా లో ఫ్లేమ్లోనే కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ వీటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పల్లీలని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ పల్లీలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక నాలుగు దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు, వెల్లుల్లి ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకు వెల్లుల్లిని తీసి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా కూడా పల్లీల్లో వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. లేదంటే మనం తినే కారానికి తగినట్లుగా చూసుకొని కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ పల్లీలని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పల్లీలు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కారం ఉప్పు వేసి కలుపుకుంటే పల్లీలకి ఉప్పు కారం అనేది ఈవెన్గా పడుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం పల్లీలు అయితే రెడీ అయిపోయాయి. సాయంత్రం పూట ఇలా సింపుల్గా చిటికెలో snacks తయారు చేయాలి అనుకుంటున్నప్పుడు ఇలా కారం పల్లీలను తయారు చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మరి ఇలా సింపుల్గా టేస్టీగా కారం పల్లీలని ఎలా తయారు చేసుకోవాలో వీడియో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ quick recipes కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.